ఇవి అడవి దొండకాయలు. ఇయర్లీ ఒక 1-2 టైమ్స్ అయినా తినాలి. కట్ చేశాక ఇట్లా ఇలా గింజలు గింజలుగా ఉంటుంది. ఇందులో ఉల్లిపాయ, పచ్చిమిరపకాయలు, చింతపండు రసము. ఇవి ఆ దొండకాయలు అంటారు. ఆ దొండకాయలు దాంట్లోకి పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయలు, ఎండుకారం కూడా వేసుకుంటాము. చింతపండు రసము, పోపు గింజలు. ముందుగా కొన్ని మెంతులు, ఆవాలు, జీలకర్ర, కరివేపాకు. అవి కొంచెం ఫ్రై అయ్యాక ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, ఇవి కొంచెం ఫ్రై అవ్వాలి. కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇవి కొంచెం ఫ్రై అవ్వగానే పసుపు, ఇంగువ, ఇది మొత్తంగా రెడ్గా అవ్వని అవసరం లేదు, జస్ట్ అలా ఉడికితే సరిపోతుంది. ఎందుకంటే పులుసు కదా. ఇందులో ఇప్పుడు మనం కట్ చేసి పెట్టుకున్న దొండకాయలు వేసేసుకోవాలి. ఆ దొండకాయలు, అడవి దొండకాయలు. ఇవి ఇలా కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇందులో ఒక గ్లాసు వాటర్ వేయాలి. ఒక గ్లాస్ వాటర్ వేయాలి. ఇవి కొంచెం మగ్గిన తర్వాత చింతపండు రసం వేసుకోవాలి. ఇవి ఇట్లా ఉడికిపోయిన తర్వాత ఇందులో చింతపండు రసం, ఇదిగో ఒక 2-3 స్పూన్స్ అంత చింతపండు రసం వేయాలి. ఇందులో కారం, బెల్లం కూడా వేసేసేయాలి. ఇప్పుడు ఉప్పు, కారం, బెల్లం కూడా వేసేసేయాలి. ఇంత బెల్లం ముక్క. ఇలా ఇంత ఉడికిన తర్వాత ఇందులో నువ్వుల పొడి వేయాలి. 2 స్పూన్స్ నువ్వుల పొడి వేసేసేయాలి. ఫైనల్ అవుట్పుట్ అడవి దొండకాయ పులుసు సూపర్గా వచ్చిందండి.